అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ దశమహావిద్య ఉపాసకులు Sathyanarayana murthy గారు మనతో ఉన్నారు. అసలు ఈ దశ మహావిద్యలు అంటే ఏంటి వారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అసలు ఈ దశ మహావిద్యలు అంటే ఏంటి? అలాగే కౌలాచార పూజలు, వామాచార పూజలు అన్నీ వింటూ ఉంటాం.
అవును,
అసలు ఈ పూజలు ఏంటి, దేనికి చేస్తారు, కాస్త వివరించండి.
dasamahavidyalu అంటే పార్వతీదేవే పది అవతారాలు ఎత్తిందనమాట. ఇప్పుడు సతీదేవిగా ఉన్నప్పుడు ఆమె తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి ఒక మహాయజ్ఞం చేస్తూ శివుణ్ణి పిలవడు. అప్పుడు పిలవని పేరంటానికి తన తండ్రి కదా పిలవక్కర్లేదు అని చెప్పేసి పా సతీదేవి వెళ్తానంటది. శివుడు వద్దంటాడు, పిలవని పేరంటానికి వెళ్ళొద్దు, మీ నాన్న అయినా సరే ఎవరు పిలవనికి వెళ్ళకూడదు అంటాడు. ఏమి వెళ్తానంటది. శివుడు ఏం చేస్తాడు, తూర్పు వైపు పారిపోతాడు ఈమెను తప్పించుకోవడానికి. పర్మిషన్ అడుగుతుంది మా పుట్టింటికి వెళ్తానని. శివుడు ఆమెను తప్పించుకోవడానికి తూర్పు వైపు వెళ్తాడు. వెళ్తే ఆమె మహాకాళిలాగా అక్కడ కాసేస్తుంది. మళ్ళీ పోనీ ఆమె ఉత్తరం వైపు వస్తాడు తారలాగా. అలా మొత్తం ఎనిమిది దిక్కులు ప్లస్ పైన ఊర్ధ్వము పాత అడుగు భాగము, ఇలాగా పది దిక్కుల్లో తప్పించుకుంటూ శివుడు పారిపోతున్నాడు అనమాట. ఎందుకు, భార్య దగ్గర మొహమాటం, మనం ఆబ్లిగేషన్ కదా, మొహమాట పడాలా, ఎందుకు వెళ్ళొద్దంటే చెప్తుంది, ఏం చెప్తుంటే వినడం లేదని తప్పించుకోవడానికి చూస్తే ఈ పార్వతీదేవి ఏం చేస్తుందంటే ఈ సతీదేవి పది చోట్ల కాసేస్తుంది ఒక్కొక్క రూపంలో. ఆ రూపాలే దశమహావిద్యల రూపాలు. మొట్టమొదటిది మహాకాళి, రెండవది తార, మూడవది త్రిపుర భైరవి, నాలుగవది చిన్నమస్త, ఐదవది బగళాముఖి. ఇది ఒక సెక్ట్. రెండో సెక్ట్ రాజమాతంగి. ఈమెనే మనము ఉచ్చిష్ట చండాలిని అంటాము, రాజశ్యామల హోమం అని అంటున్నా వింటుంటాం కదా, శ్యామలాదేవి అంటాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ధూమావతి అమ్మవారు, మూడు వచ్చేసరికి షోడశి అమ్మవారు అంటే లలిత రాజేశ్వరి ఇలాంటి రూపాలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి భువనేశ్వరి విద్య, ఆ తర్వాత ఆఖరుగా కమలాత్మిక విద్య అంటే మహాలక్ష్మి. ఇవి ఈ పది కలిపి దశమహావిద్యలు అంటాం.
ఓకే,
ఈ దశమహావిద్యల్ని ఇవి షట్కర్మలు చేయడానికి కూడా మనం వీటిని ప్రయోగిస్తాం.
అంటే ఏంటి గురుగారు?
షట్కర్మలు అంటే ఏంటంటే వశీకరణాలు వశీకరణాలు అని వింటావు కదా, ఆవహించడం కాదు.
ఆవహించడం అంటారు.
ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని వశీకరణం చేసుకోవాలా, లేకపోతే నీకు ఒకడు డబ్బు ఇవ్వాలా, అప్పు అడుగుతున్నావు, వాడు ఇవ్వట్లేదు, వశీకరణం చేసుకుంటే నువ్వు చెప్పినట్టు వినడం అనమాట.
ఓకే.
సో ఈ ఎక్కువగా వశీకరణం అంటే యంగ్స్టర్స్ లవ్వుల కోసం అనుకొని వశీకరణం చేసేసుకుంటామని మంచిగా మగాళ్ళంతా కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటారనమాట వశీకరణం అని అనగానే. సో వశీకరణము, తర్వాత మోహనము, ఆకర్షణము, ఆ తర్వాత ఉచ్చిష్టం. అంటే ఉచ్చిష్ట విద్య అంటే ఏంటంటే వాడు ఓనర్ అయినా సరే వాడి ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలన్నమాట. ఏ తర్వాత లాస్ట్కి మారణము, ఉన్మాదము, ఇవి ఇలా విద్యలు అనమాట. అంటే ఉచ్చిష్టము, ఊరు వదిలేసి వెళ్ళిపోవడం, ఆ ప్లేస్ వదిలేసి. మారణక్రియ ఎవరు చేయకూడదు. ఎందుకనంటే ఇవన్నీ కూడా మారణక్రియ అంటే ఏంటంటే చంపడం అనమాట. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా అండి ఈ షట్కర్మలు అంటే? ఖచ్చితంగా అప్పుడు చేతబళ్ళు ఇవి చిల్లంగులు చేస్తున్నారంటారు కదా, అవన్నీ కూడా ఈ విద్యలతో చేయొచ్చు. లేకపోతే వాళ్ళు క్షుద్ర క్షుద్ర నీచ ఆరాధన, క్షుద్రశక్తుల ఆరాధనతో చేస్తారనమాట. మరి ధూమావతి అమ్మవారిని ప్రకటించి ఈ మధ్యనే మనకి యక్షిణి సినిమా వచ్చింది.
అవును.
అందులో ధూమావతి బొమ్మ వేసి ఆ మంత్రగాడు చదువుతున్నాడు, ఫోటో అమ్మవారిది అనమాట. అంటే ఈ అమ్మవారిని మనము చెడుకు ఉపయోగించుకోవచ్చు, మంచికి ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ అమ్మవార్లు పది కూడా అమ్మవార్లు ఏమిటిరా నాయన అంటే మంగళకార మంగళకారకులు. అంటే మిగతా ఇప్పుడు క్షుద్రశక్తులకి దీనికి తేడా ఏమిటంటే అవి చెడే చేస్తాయి, అవి మంచి చేయడం చేత కాదు వాటికి. అవి ఏమిటంటే దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు ఇలాంటివి.
ఓకే.
ఇవి పార్వతీదేవి. అవి అవి ఏంటిది ఏంటంటే నకారాత్మక శక్తులు అంటాం వాటిని. ఇవేమో సకారాత్మక శక్తులు అంటాం. సకారాత్మక శక్తి అంటే ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేది, పాజిటివ్ ఫోర్స్ని. అవి నకారాత్మకం అంటే నెగిటివ్ ఫోర్సు. కాబట్టి ఈ చక్కగా అమ్మవారు ఎప్పుడు కూడా శుభాలని మంగళాలని చేసి పెడుతుంది. ఎవరికి ఏ కోరిక కావాల్సి ఆ కోరికను తీర్చేస్తుంది. ఇది ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో ఈ అమ్మవారి యొక్క అర్చన చేసుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ తారాదేవికి చేయాలి. చాలామంది తారాదేవి అంటే ఎవరు? ఆమె విజ్ఞానానికి అధిపతి, జ్ఞానాన్ని ఇస్తుంది. పసుపు కలరు ప వస్త్రం వేసి దానిపైన అమ్మవారు తారా అమ్మవారిని పెడతాం. ఆ అమ్మవారు అది జూపిటర్ అనమాట. అంటే జూపిటర్ ఎవరైతే జాతక చక్రంలో గురుడు బాగుండలేదో అటువంటి వాళ్ళు తారాదేవి అమ్మవారిని చేసుకుంటే జూపిటర్ కంట్రోల్ అవుతాడు.
ఓకే.
అయితే దీనికి స్టెప్ ఉంటుంది. First step comes from Mahakali. Mahakali సాధన చేయందే తారా సాధన చేయడానికి రూల్ లేదు. అంటే ఫస్ట్ మెట్ ఎక్కిన తర్వాత సెకండ్ మెట్ ఎక్కాలి ఎవరైనా, సెకండ్ తర్వాత థర్డ్ మెట్, అలాగ పైకి మెట్లు అలాగ ఎక్కితే ఎక్కుతామో ఆ విధంగా ఇందులో ఇంటర్లింక్స్ ఉంటాయన్నమాట. ఇవి చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆ ఉపాసన చేసిన వాళ్ళకి, అందులో సిద్ధి పొందిన వాళ్ళకి, మేమంటే చిన్నప్పటి నుంచి గురువులతో ఉండి ఉండి అంతా కూడా రాజమండ్రిలో బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఈ శక్తి పీఠాలలో ఉండి ఉండి చూస్తున్నాను కాబట్టి అందులో స్టెప్ బై స్టెప్ అని మహాసాధకులు ఉన్నారు. మరి మహాసాధకులు బయటకు కనబడరు. ఇక నువ్వు చెప్పిన రెండో క్వశ్చన్ కౌళాచారం వామాచారం అడిగావు.
కౌలాచార పూజ
ఈ ఈ ఆచారాలు ఏంటంటే ఎవరు దేవుణ్ణి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పూజ చేసుకోవచ్చు పద్ధతులు.
ఒక్కో పద్ధతిలో చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళని అఘోరీలు ఇలా అంటూ ఉంటాం కదా. అంటే ఏంటంటే భగవంతుడికి అమ్మవారిని ప్లీజ్ చేయాలి.
ప్లీజ్ చేయాలంటే మనము పత్రం పుష్పం ఫలం తోయం అని శ్రీకృష్ణ భగవంతుడు క్లియర్గా చెప్పాడు గురువుగా. పువ్వు పెట్టరనైనా ఆకు పెట్టు, పువ్వు పెట్టు, పండు పెట్టు, గ్లాస్ నీళ్లు చాలు అని. ఇక మన వాళ్ళు ఆడవాళ్ళు బ్యాచీలు బ్యాచీలు లలితా సహస్రం బ్యాచీలు ఉన్నాయి. పాయసాన్న ప్రియ త్వక్స్థాప శ్లోక భయంకరి, పాయసాన్నం వండమని అందులో ఉంది కదండి, అందుకని పాయసాన్నం వండి పెడతారు. ఇక తొమ్మిది రకాల నైవేద్యాలు, ఏ పది రకాల పళ్ళు, ఎనిమిది రకాల చీరలు, ఆరు రకాల గాజులు, ఐదు రకాల ఫలాలు, ఎనిమిది రకాల పువ్వులు, ఇలా వీళ్ళు ఒక వీళ్ళకి వీళ్ళే చేసేసుకుంటున్నారు. దీనికంటే అడ్వాన్స్డ్ బ్యాచ్ ఉన్నారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మేకలను కటింగ్, కోళ్ళను కటింగ్. కామాఖ్యాదేవి ఒకటి అమ్మవారు ఉంది ఆ శక్తిపీఠాల్లో ఒకటి.
అమ్మవారు
ఆ అమ్మవారు పంచబలులను మొదలుపెట్టారు. పంచబలుల్లో ఎలాగా మేకను కటింగ్, కోడిని కటింగ్, పావురము, తర్వాత అక్కడ ఏదొస్తే బాతును కూడా వేసేస్తారు. అలాగే ఐదు రకాల బలులు అని చెప్పేసి వాళ్ళు ఆటవిక సాంప్రదాయం కాబట్టి వాళ్ళు కోస్తారనమాట. ఓకే, ఆ గుళ్ళో భక్తులు వచ్చి కోసుకుంటారు, అంతేగాని దేవస్థానం ఏం కోయదు. ఎండోమెంట్ అది ఆచారం కింద ట్రైబల్ ఏరియా అది అస్సాము గౌహతి అనేది.
అది ఆచారం కింద వస్తుందంట.
సో అక్కడ ట్రైబల్స్ ఉంటారు, అక్కడ ఆట అడవుల ప్రాంతం కాబట్టి వచ్చి ఏదో ఒకటి దున్నపోతులను కూడా బలేస్తారు. ఓకే, ఇది ఒక సెక్ట్. ఈ రకంగా నేను అమ్మవారికి సమర్పిస్తున్నాను అనుకుంటున్నారు. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ ఏంటంటే ఈ నైవేద్యాలది అయిపోయింది. ఇంకా ఇంకొకటి అంటారు గౌహతిలో పంచముద్రలు. పంచముద్రలు అంటే ఏమిటంటే మంత్రం, తర్వాత మద్యం మందు పెడుతున్నారు, తర్వాత మత్స్యం చేపలు పెడుతున్నారు, మాంసం, తర్వాత మైథునం అని. దీనికి జనాలు అందరూ కూడా సపోర్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఏమిట్రా పార్వతీదేవికి మధుమాంసాలు పెడుతున్నారు ఏమిటి, మద్యం పెడుతున్నారు ఏమిటి అని ఏం లేదు, ప్రజలకు అలవాటు చేసేసారు. ఇప్పుడు మంత్రగాళ్ళు అక్కడ రకరకాల ట్రైబల్స్ నుంచి అండి. ఇంకా కొంతమంది అయితే అస్సాం పండితుల చేత చేస్తున్నాం పూజలు, అస్సాం పండితులు ఏదో పెద్ద వాళ్ళకేదో వచ్చినట్టు, వాళ్ళకి ఏమీ రాదు, వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం అనమాట యూట్యూబ్లో చెప్పే వాళ్ళకి.
ఓకే.
అలాగే మనకి ఇంతకుముందు గో ఒక ఒక ట్రెండ్ నడిచిందో మోక్షనారాయణ బలి పూజ, పితృదేవతలకి పూజ, ఆ తర్వాత నాగదేవత పూజ, మోక్ష నాగదేవత పూజ, రకరకాల పేర్లు ఇవన్నీ పితృదేవతలకి చేయాలని చెప్పి. అది వాళ్ళేం పుకార్లు లేపారు, కన్నడ బ్రాహ్మణులు మాత్రమే చేయాలా, గోకర్ణంలో మాత్రమే చేయాలా, కన్నడ వాళ్ళే చేయాలా, ఇలా పుకార్లు లేపారనమాట. ఇవన్నీ so these are all nonsense అనమాట. Anybody can do. మనకు అమ్మవారి యొక్క ఇది ఉండాలా, శక్తి ఉండాలా. మనం చెప్పిన తర్వాత వీడియోల్లో ఈ ఏమిట్రా ఈ మైథున క్రియ ఏమిట్రా, మైథునం అంటే డైరెక్ట్ ఫోటో దగ్గర అమ్మవారిని అక్కడ పెట్టి అమ్మాయితో సెక్స్ చేయడం అనమాట.
అదేంటి?
అదే మరి మైథునం. ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చూడు, వాళ్ళంతా ప్రముఖ వీడియోలన్నీ కూడా కామాఖ్యకు పంచ పంచ ముద్రలు అని అంటారు కదా, పంచ ఆహ్, ఏది మ మైథునము, మద్యము ఇవన్నీ కూడా.
ఉమ్. ఫోటో ముందే డైరెక్ట్గా.
సో అమ్మవారి ముందే.
ఆ.
తర్వాత సినీ ఫీల్డ్ ఎలా నడుస్తుందంటే, ఒక దీనికి వీళ్ళు ఛార్జ్ చేసేది ఎంత అనుకుంటున్నావు? ఒక ఇరవై ఐదు లక్షలు ఇరవై లక్షలు ఛార్జ్ చేస్తారు.
ఉమ్.
అందులో నువ్వు చూస్తే ఇంటర్వ్యూస్లో అమ్మవారి పూజలు చాలా అవుతాయి, చాలా పదకొండేసి లక్షలు చీరలు వేసేస్తాము, తర్వాత చాలా కాస్ట్లీ సెంట్స్ వేస్తాము, చాలా కాస్ట్లీ మద్యాలు తెప్పిస్తాము, మందు బాటిల్స్ మాకు అమెరికాలో శిష్యులు ఉన్నారు, అమెరికా నుంచి తెస్తారని చెప్తున్నారు వాళ్ళు వీడియోస్లో.
ఉమ్.
అందువలన ఆ మైథున క్రియ వచ్చినప్పుడు nobody in India resisted, opposite that. మనమే అపోజ్ చేసాం. ఏంట్రా మీరు అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఈ ఆచారాన్ని, కౌలాచారాన్ని?
ఉమ్.
కౌలాచారంలో అలా చెప్పబడలేదు, తర్వాత ఈ యొక్క వామాచారంలో అలా చెప్పబడలేదు.
ఉమ్.
అండ్ రెండవది ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్ హారతను అనమాట. వామాచారం అంటే ఏంటంటే అసలు దక్షిణాచారంలోనే వామాచారం ఉంది. ఇప్పుడు వాళ్ళ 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 క్లెయిమ్ ఏంటంటే వామాచారం అంటే ఏంటంటే ఎడం చేత్తో హారతి ఇవ్వడం, ఎడం చేత్తో ప్రసాదం పెట్టడం, ఎడం చేత్తో అక్షతలు పుష్పాలు వేయడం, దీన్ని వామాచారం అని పెట్టుకున్నారు వాళ్ళు.
ఉమ్.
సో జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఆ కాలంలోనే వచ్చారు. సాక్షాత్ పరమేశ్వరుడు ఆయన వచ్చి ఇవన్నీ కూడా దారుణంగా ఉన్నాయి. ఇలాంటి మతాలు అరవై నాలుగు మతాలు ఉన్నాయి. కాపాలిక మతము, అఘోరి మతము, ఇవన్నీ కూడా ఉంటే అవన్నీ సంఘానికి మంచిది కాదు, శ్రేయస్సు కాదు, అసభ్యకరంగా ఉన్నాయని అన్నీ కట్ చేసుకుంటూ సాక్షాత్ శివుడు కాబట్టి అమెండ్ చేసుకుంటూ వచ్చి దక్షిణాచారం ఒకటే పెట్టారు. శ్రీచక్ర ప్రతిష్టాపనలు చేసి అమ్మవారి పూజలు చేసుకోండి ఇలాగనే.
ఓకే.
అయితే వీళ్ళు ఏం చెప్తారు, దక్షిణాచారం కంటే కూడా వామాచారంలో స్పీడ్ వస్తాయి, ఏదో వీళ్ళదో ఉపాసకుల్లాగా, ఒక్కడికి తెలియదు మళ్ళీ ఇందులో ఉపాసన అన్నట్టు చెప్పేసి ఉప్పుకారులు చెప్పేసి ఇలా చేశారు.
ఉమ్.
ఓకే, చేసుకుంటే చేసుకొని. అయితే మనం మాత్రం సక్సీడ్ అయ్యాం. ఎలాగంటే, అరే కోళ్ళని, నోరులేని కోళ్ళని మేకల్ని కాదురా, మీ చేతులు కోసేసేసుకోండి. ఎవడైతే మంత్రగాడని బిల్డప్లు ఇస్తున్నారో వాళ్ళ రక్తంతో చేయొచ్చు, తప్పే ఉంది, వాళ్ళ బ్లడ్ వేయచ్చు.
ఉమ్. ఉమ్.
ఎవడో బ్లడ్, అమ్మ పశువుల బ్లడ్, ఇవి మేకలను కోసి ఒకడు విగ్రహం మీద ఎలా పెట్టేవాడు అనమాట. మనం చెప్పిన తర్వాత వీడియోలు అన్నీ పోయినాయి, ఇక ఎవరో కొత్తగా పెట్టట్లే.
ఉమ్.
మైథున క్రియ కూడా అలాగే చేసేవారు. మైథునం అంటే ఆ అమ్మాయితో ఈ యొక్క సహవాసం, సెక్స్ లాగా చేస్తుంటే ఇప్పుడు అది కూడా వాళ్ళు ఏం చేశారంటే తీసేశారు.
ఓకే. ఉమ్. ఉమ్.
తీసేసి కొత్త పదాన్ని కనిపెట్టారు. ఇంగ్లీష్ ఉంది కదా మనకి, అజంప్షన్.
అజంప్షన్.
అజంప్షన్ అంటే మానసికంగా మనం అమ్మ మైథున క్రియ సమర్పయామి అని నేను మనసులో అనుకొని నేను సమర్పిస్తున్నాను అని. అలా అనుకుంటే నువ్వు పదకొండు లక్షలు పెట్టి చీర చీర హోమంలో వేస్తున్నావు, అది కూడా మనం అజంప్షన్ చేయొచ్చు కదా.
ఉమ్.
మందు బాటిల్ పెట్టాలా, మందు పెట్టాలా? మందు అంటే ఏంటి? మందుని ఏదో పెద్ద చెడ్డ వస్తువుగా చూపిస్తున్నారు వీళ్ళు. మందు ఏమిటది? థమ్స్అప్ ఇలావన్నీ ఎలాగైతే ఉన్నాయో, కెమికల్స్ ఎలాగైతే ఉన్నాయో, ఆల్కహాల్ కంటెంట్ కలుస్తుంది.
కంటెంట్.
అమ్మవారికి తెలియదు ఆల్కహాల్ గురించి? మానవ మేడ్, ఆర్టిఫిషియల్ మేడ్ మందు కోసం అమ్మవారు నీకు వచ్చేసి వరాలు ఇచ్చేస్తుందా? అలాగే ఆమె సృష్టించిన సృష్టికి వీళ్ళకి ఎప్పటికీ కూడా అసలు ఒక నియమం ఉంది. ఏమిటంటే మనం తయారు చే మనకు ప్రాణం పోసే శక్తి ఉన్నవాడు మాత్రమే ప్రాణం తీసే హక్కు ఉంటుంది.
ఉమ్.
మనకు ప్రాణం పోసే హక్కు ఎవరిని, ఏ జీవిని మనం పోయలేము. కాబట్టి మనం ఆ జీవిని కనుక మనం ప్రాణం తీసే హక్కు మనకు లేదు.
ఉమ్.
అది దేవుడే మనల్ని పుట్టిస్తాడు, అందుకే దేవుడు మనల్ని తీసుకెళ్తాడు.
దేవుడు.
అది మానేసి వీళ్ళే సొంతంగా కోస్తున్నారు చూసావా. వీళ్ళందరూ కూడా ఏమవుతారంటే నెక్స్ట్ జన్మల్లో ఆ మేకలు ఆ కోళ్ళు ఎన్నైతే వీళ్ళు కటింగ్ చేశారో వీళ్ళందరూ కూడా మళ్ళీ మేకల కోళ్ళ కింద పుడతారు, అవి కటింగ్ చేస్తాయి. ఇది గరుడ పురాణంలో క్లియర్గా చెప్పబడింది. ఎందుకనంటే ఈ యొక్క ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఓకే, ఇది వామాచారం, అంటే ఎడం చేత్తో ఇది చేయొచ్చు, అది క్షేమకరం కాదు. నెక్స్ట్ రెండవది కౌలాచారం. కౌలాచారంలో దీనికంటే కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయారు. అంటే ఎలాగంటే ఉపాసకుడు, ఇప్పుడు నువ్వు నేను ఉపాసకుడు, నేనేమో గురువుని, నువ్వేమో నా శిష్యురాలివి, మన ఇద్దరం కలిసి మంత్రోపదేశం చేసుకుంటూ మంత్ర ఉచ్చాటనం చేసుకుంటూ సెక్స్ చేసుకోవడం, అవి ఫోటోలు పెట్టేసి యూట్యూబ్లో బొమ్మలు పెట్టేసి ఇచ్చేశారు. ఇలాంటివన్నీ కూడా అంటేనట భైరవీ తంత్రం అంటే ఇది. భైరవుడట భైరవి అమ్మవారు, భైరవి అమ్మవారిని నువ్వుగా ఆవాహనం చేసుకుంటారట. ఇలా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చాండాలం చాండాలం చేశారనమాట. కాబట్టి నిజమైనటువంటి కౌలాచారం అది కాదు, నిజమైనటువంటి వామాచారం అది కాదు.
అది కాదు.
సాక్షాత్తు పరమశివుడు అయినటువంటి వాడు, ఆయన శరీరంలో సగభాగము పార్వతి ఉంది. అంటే దక్షిణాచారము వామాచారము కలిపి శివుడిలోనే ఉంది. శివారాధన మనం చేస్తున్నామంటే వామాచార ఆరాధన చేస్తున్నట్టే, మనము ఈ యొక్క దక్షిణాచారం మనం చేస్తున్నట్టే. సో ఇటువంటి అగ్లీ మెథడ్స్, ఇటువంటి అన్ఎథికల్ మెథడ్స్ని బోధిస్తూ వీళ్ళంతా కూడా ఈ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏం చెప్తారు, చాలా తొందరగా రిజల్ట్స్ వస్తాయంటారు. సో చదువుకున్నటువంటి వాళ్ళు, సెలబ్రిటీస్ కొంతమంది, వాళ్ళన్నీ ఎవరైతే ఎవరైతే వీళ్ళని తొందరగా షార్ట్ కట్స్లో రిజల్ట్స్ కావాలనుకుంటున్నారో, ఇదేదో దీనివల్ల తొందరగా వచ్చేస్తాయని వాళ్ళు చేయించుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళది కదా. కాబట్టి ఇవన్నీ కాదు, ఆరోగ్యకరమైనటువంటి వామాచార పద్ధతి మంచిదే, కౌలాచారం పద్ధతి మంచిదే. అందులో ఈ వామాచారము అంటే it doesn't mean that ఈ యొక్క పక్షుల్ని జంతు బలులు ఇస్తే మందు పెడితే వామాచారం కాదు. ఆ పూజ ప్రాసెస్లో ప్రాసెస్ డిఫరెంట్ ఉంటుంది, అది ఎవరికీ తెలియదు వీళ్ళకి ఎవరికి.
ఓకే
గౌహతి పండితులు గౌహతి పండితుల చేత చేయిస్తున్నాం అక్కడ కామాఖ్య పండితుల చేత అని ఈ మధ్యకాలంలో మనం వీడియోస్ వింటున్నాము. వాళ్ళకి అసలు ఏమీ రాదు వీళ్ళకి, గౌ కామాఖ్య పంతులకి. ఎందుకనంటే కామాఖ్యాదేవి గుడిలో ఒక ఎంప్లాయీ ఉన్నాడు అనుకోండి, ఒక పంతులు ఉన్నాడు అనుకోండి, టీటీడీ ఒక నార్మ్స్ ఉన్నాయి మనకి. ఎలా అంటే ఆ దేవత గురించి నీకు తెలియాలా, ఆ దేవతకి ఏ మంత్రం చదవాలో నీకు తెలియాలా, ఆ దేవతకి అంటే సపోజ్ విష్ణుమూర్తిది పూజ చేస్తున్నాం, విష్ణుమూర్తికి విష్ ఓం విష్ణవే నమః అనాల, ఓం రమాపతయే నమః, ర రమాదేవికి పతి, ఓ హర రమాపతి అని అంటాం ఆయన్ని. అక్కడికి వెళ్ళి మనము విష్ణుమూర్తికి చేస్తూ శివాయ నమః అన్నాం అనుకో, శివుడని, శివుడు అంటే మంగళకారకుడని, ఓకే. వామ వా విష్ణుమూర్తినేమో వాసుదేవుడు అని పిలవాల, వామదేవుడు అంటే రుద్రుడు అనమాట శివుడు.
ఓకే
అక్కడికి వెళ్ళి పార్వతీపతయే నమః అని విష్ణుమూర్తిని అనం కదా మనం. అందువలన ఏ దేవతను మనం చేస్తున్నాం ఈ దశమహావిద్యల్లో అమ్మవార్లలో ఆ అమ్మవారికి సంబంధించిన మంత్రాలు రావాలా, దానికి ఆ పూజా విధానం రావాలా, నైవేద్యాలు మెయిన్. వీళ్ళు చెప్పేది నువ్వు బాగా అబ్జర్వ్ చేయండి ప్రజలంతా కూడా, వీడియో నువ్వు కూడా అబ్జర్వ్ చెయ్యి. వీడియోస్లో వాళ్ళు చెప్పేది ఒకటే చెప్తారు, మద్యము, మాంసము, మత్స్యము, మటను, హోమగుండంలో కాస్ట్లీ చీరలు వేసేయడము, కాస్ట్లీ సెంటు బాటిల్ పెట్టడం, ఇదా పూజ అంటే?
మద్యం.
అమ్మవారి అమ్మవారు సృష్టించిన అమ్మవారికి ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటివి సమర్పించడం పూజ అంటే అని వీళ్ళంతా కూడా ఇంజెక్ట్ చేస్తున్నారు. And of course many people got trapped into it.
So misleading videos చాలా ఉన్నాయి అంటారు.
చాలామంది యా అవే ఉన్నవే, అవి మిస్లీడింగ్ వీడియోసే ఉంటాయి. సో ఎడ్యుకేటెడ్గా మనము చెప్పేవి, లాజికల్గా మనం చెప్పేవి, రేషనల్గా హేతుబద్ధంగా చెప్పేది, తార్కికంగా లాజికల్ కన్సిస్టెన్సీతో ఉండేది, తర్వాత సైంటిఫిక్గా మనం చెప్పేది, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు పాపం చదువుకున్న వాళ్ళంటే వింటారు. ఇప్పుడు మన ఇంటర్వ్యూస్ చూస్తున్నటువంటి చదువుకున్న వాళ్ళు, నేను అధర్వణ వేద పండితుడిని, వేదం ఏం చెప్తుందో come on I will tell all the four Vedas గురించి we we will have a discussion. వాళ్ళు రారు, వాళ్ళకి వేదం రాదు కదా. So they don't know Sanskrit. తర్వాత వాళ్ళకి పూజా విధానాలు, తంత్రశాస్త్రం, వీళ్ళకి వచ్చిందల్లా ఏంటంటే తంత్రం, తంత్రగాడు, మంత్రగాడు, ఈ ఈ పదాలు వాడతారనమాట. అసలు మంత్రగాడు అంటే ఏంటో తెలియదు, తంత్రగాడు అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. అండ్ చదువుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇంటలెక్చువల్ కానటువంటి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే ఎవరిని పడితే వాళ్ళ గురువు అనేసి వాళ్ళకి జీతాలు కావాలి, ఎక్కువ జీతం రావాలా, ఉద్యోగం రావాలా, ఎవడు దొరికితే ఏ పుట్టలో ఏ పాము ఉందో అని ట్రై చేద్దాం సార్, వాడిని ముట్టుకుందాం అని అలా వెళ్ళిపోయి టెంప్ట్ అయిపోయి అమ్మవారిని తాకట్టు పెట్టేస్తున్నారు, అమ్మవారి విద్యల్ని తాకట్టు పెట్టేస్తున్నారు. ఈ తప్పు యూట్యూబ్లో పెట్టేవాళ్ళు కాదు, ప్రజలది కూడా తప్పు ఉంది. కాబట్టి ఇవి ఇవి అసలు ఇప్పటి వరకు మిస్లీడింగ్ వీడియోస్ ఉన్నవి, అది వామాచారము కాదు, కౌలాచారము కాదు. అండ్ నేను ఒక డాక్టరేట్ని ఫిజిక్స్లో ఐఐటి మద్రాస్ that and నేను ఒక ప్రొఫెసర్ వృత్తిలో ఉన్నాను కాబట్టి మనం అందిస్తున్నాం, సరైన జ్ఞానం అందిస్తున్నాం.
అవును,
మనకే పుణ్యం అందించడం వల్ల. ఇప్పుడు చదువుకోనివాడు పాపం ఇవన్నీ ఏం తెలియదు వాడికి, మేకను తెచ్చేయంటే మేకను తెచ్చేస్తాడు. నీకు ఒక విషయం చెప్తాను, నాంపల్లిలో సిఆర్ఐ కింద చీఫ్ రిజర్వేషన్ ఇన్స్పెక్టర్ కింద నా ఫ్రెండ్ ఒకటి చేశాడు. వాడు ఒక చోటకి ఒక ముస్లిం దగ్గరికి వెళ్ళాడట, బురకా వేసుకున్నాడంట. ఈయనకి ట్రాన్స్ఫర్ కావాలా, ట్రాన్స్ఫర్ కావాలంటే ఏం చేశాడు, ఐదు వేలు పట్టరమ్మన్నాడంట. ఐదు వేలు ఇచ్చాడంట. నీకు మూడు రోజుల్లో పని అవుతుంది, నాలుగు రోజులు పని ఉందో వెళ్ళిపో అన్నాడంట. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పని కాలేదు కదా, ఆఫీసర్స్ చుట్టూ తిరిగితే అవుతుంది, ఆఫీసుల చుట్టూ తిరిగితే అవుతుంది, అంతేకాని మంత్రగాళ్ళ చుట్టూ తిరిగితే వస్తుంది?
అవుతుంది.
తెలివి ఉందా మా వాడికి? అలా అయిన తర్వాత ఏం చేశాడు, సరే అని వీళ్ళ భార్యను తీసుకుని వెళ్ళాడంట. నెక్స్ట్ వెళితే వాడు ఏం చేశాడు, అప్పుడు ముస్లిం వాళ్ళు అనమాట, ఇలా బుర్కా, అప్పుడు దాకా బైక్ మీద వచ్చారంట, బుర్కా లోనకి వెళ్ళిన తర్వాత బుర్కా వేసుకొని లోన కూర్చున్నారంట. కూర్చొని ఒక కొబ్బరికాయను అక్కడ పెట్టి అగరబ ఇలా తిప్పుతూ అగరబత్తి వెలిగించి తిప్పుతున్నాడంట. చూడు నాయన, నీకు బక్కి నేను అడుగుతాను దానికి అప్పుడు ఆన్సర్ చెప్పని చెప్పేసి దేవతను అడిగేస్తున్నాను నేనని. కబూతర్ హోనా అంటే పావురం కావాలా అంటే దాన్ని ఇలా తిప్పాడు కదా, ఆగలేదంట, తిరుగుతుంది. గోడా హోనా అంటే బలి చేయడానికే. గుర్రం కావాలా అని అడిగాడంట, లేదు. తర్వాత ముర్గీ హోనా అంటే కాస్ట్లీ తక్కువ, కాస్ట్ తక్కువ కదా, కోడి కావాలా అని అడిగాడంట, ఆయన తిరుగుతుంది. బకరీ హోనా అన్నాడు అనేసరికి టక్మన్ ఆగింది అది. లాస్ట్ తిరిగి ఆగే టైంకి అది అలా అడుగుతారనమాట. మేక కావాలనగానే నువ్వు నాలుగు మేకలు పట్టరా అన్నాడు వాడు. ఒక్కొక్క మేక ఆరు వేలు, నాలుగు ఆరులు ఇరవై నాలుగు వేలు పట్టరమన్నాడు. వీడు పారిపోయి వచ్చేసాడు తెస్తారని చెప్పి. రాకపోతే వీడిని కంటిన్యూస్ హెరాస్మెంట్, ఒక ఆరేడు సార్లు ఫోన్ చేస్తే వాళ్ళ వీధిలో ఉన్నటువంటి వాళ్ళ చుట్టాల్లోనే ఉన్నటువంటి ఇంకో చిన్న మాంత్రికుడు ఉన్నాడు, చిన్న సైజు మాంత్రికుడు.
ఓకే.
వాడు నేను హ్యాండిల్ చేస్తాను, నేను ఏంట్రా నువ్వు బెదిరిస్తున్నావు అని చెప్పేసి వీడు వాడిని తగులుకున్న తర్వాత ప్రాబ్లం ఇష్యూ అయింది. ఇలాగే ఉంటాయి అన్నమాట ఇవన్నీ అశాస్త్రీయమైనటువంటివి, అన్సైంటిఫిక్ మెథడ్స్తో వీళ్ళంతా కూడా ఎవరికి వాళ్ళు ఇలా పాడు చేసేసారు హిందూ ధర్మాన్ని, మంత్రతంత్ర శాస్త్రాల్ని. పరమం పవిత్రం పరం. ఇప్పుడు మనం ఏం చెప్పాం, పరయంత్ర పరమంత్ర పరతంత్రాల్ని విచ్ఛేదనం చేసేది dasamahavidyalu. స్వమంత్రం స్వవిద్యా స్వ స్వ స్వయంత్రం ప్రకటయ ప్రకటయ స్వాహ. నా యొక్క చదువుని, నా యొక్క విద్యని, నా యొక్క మంత్రాన్ని ప్రకటించు జగన్మాత అని పిలవాలి. సామే వసతి శివాగ్రే బ్రహ్మరూప సరస్వతి, నాలిక మీదకు వస్తుంది అమ్మవారు. అం ఆం ఇం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ. ఇవన్నీ కూడా సరస్వతి నాలిక మీదకు వస్తుంది. అసలు వీళ్ళు చదువు చదువుకున్నవాడు చెప్తున్నాడా, చదువుకోనివాడు చెప్తున్నాడా వీడియో అనేది తెలియాలి కదా తారతమ్యం. ప్లస్ పైపెచ్చు మా గురువుగారు లేనటువంటి గరికపాటి నరసింహారావు గారిని, చాగంటి కోటేశ్వరరావు గారు, వాళ్ళు ఏదో పాపం వాళ్ళ ఉపన్యాసాలు చెప్పుకుంటే ఒకడున్నాడు ఒక డూప్లికేట్ మంత్రగాడు, వాడు ఒక వీడియోలో ఏం పెట్టాడంటే, ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు ఉపన్యాసాలే చెప్పుకోండి, మంత్రతంత్ర శాస్త్రాల్లోకి రాకండి అంటే వాడి వాడి బిజినెస్ కడ్డొస్తున్నారని. మంత్రతంత్ర శాస్త్రాలు అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి. సో మంత్రం అంటే నిజంగానే మనం మంత్రం చేస్తే అమ్మవారు పలుకుతుంది. దేవతలకి యొక్క ఆహారం మంత్రం, దేవతల యొక్క ఆత్మ మంత్రం. మనం మంత్రోచ్చారణ చేస్తే దేవతలకు ఆహారం అన్నమాట, తేజస్సు. ఆ విధంగా ఈ యొక్క మంత్రం తంత్రము పరమ పవిత్రమైనటువంటి దాంట్లో వామాచార పద్ధతిలో చేసుకోవచ్చు. తర్వాత దీన్ని కౌలాచారం, వీళ్ళ చెప్తున్న వామాచారం కౌలాచారం పద్ధతులు కాదు నాయన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం అడగొచ్చు, మనం చెప్పొచ్చు వాళ్ళ క్లారిఫికేషన్. నెక్స్ట్ వీడియోలో కామెంట్స్ పెడితే మనం చెప్పద్దాం. సో వామాచారం పవిత్రమైంది, కౌలాచారం పవిత్రమైంది, దాంతో పనులు అవుతాయి అవ్వని కాదు. కానీ వీళ్ళు చెప్తున్నట్టు కేవలం కటింగ్లు, మటన్లు, మద్యాలు కాదనమాట.
దశమహావిద్యల గురించి, కౌలాచార పూజలు, అలాగే వామాచార పూజల గురించి చక్కగా వివరించారు. చాలా మిస్లీడింగ్ వీడియోస్ ఉన్నాయి.
అవును,
మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ చాలా మంది ఉపయోగపడుతుంది.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.